ఈరోజు మా గడపకి వేసుకున్న డిజైన్ అండి. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఒక విషయం చెప్తానండి. మా అమ్మకి హెల్ప్ సర్వీస్ చేసే సుశీలమ్మ అల్లుడు చనిపోయాడు. తను చాలా మంచి వ్యక్తి. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా కొబ్బరి బొండాలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. మా ఇంట్లోనే పనులు చేస్తా ఇద్దరు బిడ్డల్ని చదివించుకొని బీటెక్ చేశారండి ఇద్దరు బిడ్డలు. వాళ్ళకి జాబ్ వచ్చే టైంలో అతను చనిపోయాడు. అయినా భగవంతుడు ఎందుకనండి ఇలా చేస్తాడు. కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న ఉన్నాడు. వాళ్ళు ప్రయోజకులు అయ్యి సెటిల్ అయ్యే టైంలో అతను దూరం అయిపోయాడు. చాలా బాధపడుతున్నారండి వాళ్ళు. నేను వచ్చి ఇక్కడికి బెంగళూరుకి 2 రోజులు అయిందండి. నైట్ చనిపోయారంట. నైట్ లేకపోతే ఈరోజు మార్నింగ్ చనిపోయారు. అమ్మ బాధపడతా ఫోన్ చేసింది. నాకు చాలా బాధ అనిపిస్తుందండి.